మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే నేను ఒక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకుండే కర్రీ అండి ఇది. పచ్చి శనగపప్పు పచ్చి కొబ్బరి. ఇది ఎట్లా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే పచ్చి శనగపప్పు బాగా కడిగి నానబెట్టుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి అండి ఇది, అంటే మనం అప్పటికప్పుడు కొట్టిన కొబ్బరికాయ చెక్క సగం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు. దీనికి చాలా సింపుల్ మసాలానండి, ఎక్కువ అవసరం లేదు. అల్లం, తెల్లగడ్డ అంటే చిన్నులపాయి, కొంచెం అర టీ స్పూన్ జీలకర్ర, నాలుగు మొగ్గలు, కొంచెం ధనియాలు, పచ్చి కొబ్బరి అయితే ఇట్లా సన్నగా కోసేసుకొని బాగా నీట్గా కడిగేసుకొని ఇట్లా మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. ఈ మొత్తం ధనియాలు, అల్లం, తెల్లగడ్డ మొత్తం ఇట్లాగ మొత్తం మిక్సీ పెట్టేసుకోవాలి. ఇట్లాగా చూడండి, ఇంత మెత్తగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పెట్టకంగానే ఫస్ట్ అయితే కరివేపాకు వేసుకోవాలి మనం. కరివేపాకు వేగంగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి దోరగా వేయించుకోవాలండి. అసలు మన ఇంట్లో కూరగాయలు లేవు, లేదంటే మనకి కూర చేసే టైం లేదు, పిల్లలకి బాక్స్ కట్టాలి, టైం అయిపోతుంది అన్నప్పుడు ఈ చిన్న రెసిపీని కానీ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పచ్చి శనగపప్పు అయితే మనము ఒక గంట, గంట గంటన్నర అయినా పర్వాలేదండి నానబెట్టుకోవాలి. ఇట్లాగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగంగానే మనం మిక్సీకి వేసుకున్న ఈ మసాలా పేస్ట్ని మొత్తం వేసేసుకోవాలండి. ఇట్లా మొత్తం వేసేసుకొని ఇది కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, మరీ బాగా కాకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఏం చేసుకోవాలండి. మనకి బాక్సులకి బాక్స్ కట్టడానికి టైం అయిపోతున్నప్పుడు, కూరగాయలు ఇంట్లో అవసరానికి లేనప్పుడు ఇట్లాంటివి చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు మనము ఇట్లా టమాటా రైసు ఇట్లా పిల్లలకి కారం అన్నం అట్లా చేసి పెడుతుంటాం కదండి అవసరానికి. అట్లాగే ఇట్లా ఈ కూర కూడా చాలా బాగుంటుంది. పిల్లలు మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు మనల్ని, అంత టేస్ట్గా ఉంటుంది.
పచ్చి కొబ్బరి మటన్ చికెన్ కన్నా కూడా చాలా బలం అండి పిల్లలకి పెడితే. మనం పిల్లలు మనం మామూలుగా అయితే ఇట్లాగా సన్నగా తరిగేసి కోసేసి చిన్న చిన్న ముక్కలుగా చక్కెర చెల్లి కూడా ఇచ్చుకోవచ్చు. ఇట్లా కర్రీలో చేసి పెట్టేసామంటే ఈ పచ్చి కొబ్బరి పచ్చి శనగపప్పు కూర పిల్లలు చాలా హెల్తీగా కూడా ఉంటారు. బాగా కూడా వాళ్ళకి ఇది ఆరోగ్యంగా బలంగా కూడా పిల్లలు ఇలాంటివి తింటే చాలా బాగా హెల్తీగా ఉంటారు పిల్లలు. చూడండి, ఇట్లాగా టమాటాలు కూడా వేసేసి అల్లం తెల్లగడ్డ పేస్టు మనం కొబ్బరి అంతా దోరగా వేగిపోయాక టమాటా ముక్కలు వేసేసి కలపకుండా అట్లాగే దానిపైన మనం గంట పైన నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు అండి. ఇదేం మనం ఉడకబెట్టలేదు, ఏం చేయలేదు, నానబెట్టామంతే. నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి రుచికి సరిపడా కారం అంతే వేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అట్లాగే పనిచేసేయాలి. రెండు నిమిషాల తర్వాత తీసేసుకుంటే ఆ ఆవిరికి ఈ టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయి ఉంటాయి కదా. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలండి మనం. బాగా కలిపేసి ఈ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇది రైస్లోకే కాదండి, మనం చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి, దేంట్లోకైనా సరే ఇది కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఎంత ఇష్టంగా కూడా తింటారండి. పచ్చి శనగపప్పు కొంతమంది ఏంటంటే ఉడకబెడతారు, అవసరం లేదండి. కొంచెం నానబెట్టుకుంటే ఎక్కువసేపు మనము ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఉడకబెట్టిన టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇట్లా ఉడకపెట్టకుండానే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మనం పచ్చి కొబ్బరి వాడాం కాబట్టి దీంట్లో ఎటువంటి మన గ్యాస్ ట్రబుల్ అరగదు, అట్లా ఏం ఉండదండి. ఎవరికైనా బాగా ఈజీగా అరిగిపోద్ది. మనం మిక్సీకి వేసుకున్న జార్లోనే కొంచెం నీళ్ళు, ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు. కొంచెం అంటే ఒక మనం టీ తాగుతాం కదండి, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు అనుకోండి. దాన్ని గిన్నెలోనే పోసేసి దాంట్లో ఎట్లాగో కొబ్బరి అదంతా ఉంటుంది అండి, కొబ్బరి పాలలాగా వచ్చేస్తే మనకి ఆ గిన్నెలోనే పోసేసి కొంచెం తిప్పేసి దీంట్లో పోసేసుకున్నామంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు. అయితే మంట అయితే సిమ్లో పెట్టుకొని సన్న మంట మీద ఒక్క ఐదు నిమిషాల నుంచి కొంచెం పది నిమిషాల దాకా పెట్టుకున్నామంటే పప్పు అనేది మెత్తగా బాగా ఈ మసాలాతో ఉడికిద్ది కాబట్టి ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, అంతే. చాలా తక్కువ టైంలో ఎక్కువ రుచి గల పచ్చి శనగపప్పు పచ్చి కొబ్బరి. చూసారండి, ఉడక పెట్టకపోయినా పప్పు ఇట్ట పట్టుకుంటే ఎట్ట నలిగిపోతుందో అంత బాగా ఉడికిపోయిందనమాట. పప్పు నానితే చాలండి మనకి. ఇది త్వరగా పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల లోపు అయితే ఎంతో రుచిగా బాగా టేస్ట్గా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర చల్లేసి దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి పచ్చి శనగపప్పు కూర. చూసారు కదా ఎంత రుచిగా ఎంత త్వరగా రెడీ అయిపోయిందో. తప్పకుండా మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకి మర్చిపోకుండా చేయండి.
ఓకేనా? బాయ్ అండి. Thank you for watching.